హాయ్ అండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఉలవలతోని పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా ఉలవలతో వడల్ని రెడీ చేసుకుందాం. కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారు ఉలవలను తీసుకోవడం చాలా మంచిదండి. ఒక కప్పు ఉలవలను తీసుకోండి. ఉలవలు చాలా రకాలుగా ఉంటాయి. ఏ ఉలవలు తీసుకున్నా పర్వాలేదు. తీసుకున్న ఉలవలను క్లీన్ చేసుకుని ఎనిమిది గంటల సేపు నానబెట్టుకోండి. vadalu వేసి ఒక గంట ముందు పావు కప్పు పచ్చెనపప్పు నానబెట్టుకుని తీసుకోండి. ఒక మిక్సీ జార్ని తీసుకుని నానబెట్టుకున్న ఉలవలను వేసుకోండి. నానబెట్టుకున్న పచ్చిశనగపప్పులో సగం వరకు వేసుకోండి. ఆరేడు పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కని, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని మూత పెట్టుకుని మెత్తగా మిక్సీ పెట్టుకోండి. వీటిని మిక్సీ పట్టేటప్పుడు అసలు వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిలో మిగిలిన పచ్చిశనగపప్పు, కట్ చేసుకున్న ఆనియన్, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా జీలకర్రని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకుని వీడియోలో చూపించిన విధంగా వడలుగా చేసుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చేసుకున్న వడలను వేసుకుని ఫ్రై చేసుకోండి. vadalu రెండు వైపులా వేగి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి ఉండే ఈ ఉలవల వడల్ని తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.